ఓ సీతయ్య, నీకోసం ఎదురు చూస్తున్నా, రా రా.
వస్తున్నా రామయ్య.
ఎంతసేపు సీతయ్య ఎదురు చూడాలి, పద పొలంకి వెళ్దాం.
పద, పద, వెళ్ళిపోదాం, పద, వెళ్ళిపోదాం. పొలం బాగానే ఉంది. ఈ పొలం ఏంది పండట్లేదు. రాజుగారికి అసలు ఎలా చెప్పాలి ఏంటి? ఆ బాబాయ్, చూసుకుని తవ్వుతుండండి, మొక్కలు ఉన్నాయి.
సీతయ్య, పంట ఎలా ఉంది?
ఈ సంవత్సరం పంట అంత దిగుబడి వచ్చేటట్లు లేదయ్యా.
బాబాయ్, సీతయ్య చాలా మంచివాడు, ఇప్పుడు కష్టపడుతూనే ఉంటాడు.
రామయ్య.
అయ్యా.
సీతయ్య ఎక్కడా?
పొలంలో ఉన్నాడయ్యా.
నువ్వేమి ఇక్కడ?
నీళ్ళు తాగడానికి వచ్చినయ్యా.
సరే, సరే, పద పద.
ఓ సీతయ్య.
ఆ, రామయ్య.
అయ్యా. సీతయ్య.
అయ్యా, నమస్కారం అయ్యా. నమస్కారం.
సీతయ్య, పంట ఏంటి ఇలా ఉంది? ఈ పొలం ఇలా ఉంది, ఈ పొలం ఇలా ఉంది, ఎదుగుదల లేదు. ఏ?
పంట బాగానే ఉంది, కానీ వర్షాలు ఈ సంవత్సరం చాలా తక్కువగా ఉన్నాయి.
వర్షం లేకపోయినా బోరు ఉంది కదా, నుయ్యి, మన నుయ్యిలో నీళ్ళు తోడొచ్చు కదా.
పోసామయ్యా, కానీ ఈ డీజిల్ ధర ఈ సంవత్సరం బాగా ఎక్కువైపోయింది.
నేను ఇచ్చిన డబ్బు సరిపోవటం లేదా పొలానికి?
సరిపోవడం లేదయ్యా, అప్పు వాడాల్సి వస్తుంది.
ఇలా అయితే లాభం వస్తుందా ఈ సంవత్సరం మనకి?
మీకు లాభాలు వస్తే మా పట్టే నిండుతుందయ్యా. అదే మీకు నష్టాలు వస్తే మా కుటుంబం ఫస్ట్ ఉండాల్సి వస్తుంది.
హలో, చెప్పు. ఓకే.
బాబాయ్, సీతయ్య చాలా మంచివాడు. రాత్రి పగలు పొలంలోనే ఉంటాడు. పని మాత్రం చాలా కష్టపడతాడు బాబాయ్. డబ్బులు మాత్రం యజమాని తీసుకుంటాడు బాబాయ్.
సీతయ్య.
అయ్యా అయ్యా, వాళ్ళ మాటలేం పట్టించుకోకండి అయ్యా.
కాదు సీతయ్య, నాకు వచ్చే ప్రతి రూపాయిలో లాభంలో నీకు సగం నాకు సగం, ఓకేనా?
అయ్యా, మీ మాట నాకు ఏనుగుల బలాన్ని ఇచ్చింది అయ్యా. మా కుటుంబానికి కొండంత ధైర్యాన్ని ఇచ్చింది అయ్యా. మీకు నమస్కారం అయ్యా.
దండం పెట్టాను కదా. శ్రమించే రైతు లేకుంటే పెట్టుబడి పెట్టే యజమానులు ఎంతమంది ఉన్నప్పుడు కూడా మన దేశం ముందుకు వెళ్దాం. కాబట్టి ప్రతి యజమాని గుర్తించవలసింది, రైతు కష్టం లేకుంటే మనం ముందుకు వెళ్ళలేం. రైతు యొక్క కష్టాన్ని గుర్తించి వాళ్ళు గౌరవిద్దాం. ప్రతి రైతుని గౌరవిద్దాం, వాళ్ళని మర్యాదిస్తాం, వాళ్ళు శ్రమించే కష్టానికి గుర్తిస్తాం. ప్లీజ్ దయచేసి రైతులు, రైతు అనేవారు మన దేశానికి ఎన్నుముక లాంటి వారు. అలాంటి రైతుని ప్రతి ఒక్కరు గౌరవించాలి. ప్రతి ఒక్కరు రైతుని గౌరవిద్దాం. జై కిసాన్. ఈ సందేశంలో ఏమైనా తప్పులుంటే మమ్మల్ని క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Lasya art academy.